సర్వోన్నతుడైన దేవ, సర్వాధికారివి మా ప్రభువ, నిత్యము స్తుతి నందదగిన దేవుడవు తండ్రి, నీకు వందనములు. మా ప్రభా తండ్రి, మమ్మలను ఈ లోకంలో ఎంతగానో ప్రేమించినటువంటి దేవుడవు తండ్రి. మా పట్ల నీకున్నటువంటి ప్రేమ, మాకున్నటువంటి మా పట్ల నీకున్నటువంటి వాత్సల్యము అనుదినము నూతనంగా పుట్టుచుండగా దేవా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని క్షేమంగా కాపాడి ఈ పెందలకడ ఉదయకాలంన తండ్రి మమ్మలను క్షేమంగా నిద్రలేపిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మీరు చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా తండ్రి, ఈ ఉదయకాలంన తండ్రి మేము నాయన నీ సన్నిధిలో నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి, అనేకుల కొరకు ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ సహాయంను బట్టి, తరుణంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం తండ్రి. మా తండ్రి దేవా, మరొక నూతన దినాన్ని మాకు ఇచ్చారు. ఈ దినంలో మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు మా ప్రభా తండ్రి. అరవై యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో ప్రభా మరి రెండవ భాగంలో ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందంతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని గొప్ప వాగ్దానం. అవును ప్రభా, రక్షణ వస్త్రములను మాకు ధరింపజేసిన దేవా నీకు వందనములు. నీతి అను పైబట్టను ధరింపజేసి ఉన్న దేవా నీకు స్తోత్రములు. అవును తండ్రి, ఇంత గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రభా తండ్రి, రక్షణ ఉంటే చాలు నాయన, నీతి ఉంటే మాకు చాలు నాయన. మా తండ్రి, ఈ లోకంలో ఇంకా మాకేది కూడా అవసరం లేదు. నీవు మా కొరకు చేసిన రక్షణ కార్యమును, దానివల్ల తండ్రి మేము పొందుకున్నటువంటి రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రభా, యెషయా గ్రంథంలో మరి ఇక్కడ ప్రజలు తండ్రి మరి యెషయా ప్రవక్త ద్వారా పలుకుతున్నటువంటి మాట, మరి ఆ యొక్క సీయోను నివాసులు వారు మాట్లాడుతున్నారు. దేవా, వారు నీ నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. మా తండ్రి ప్రభా, దేవుడు మరి వారిని చక్కటి రక్షణ వస్త్రములు ధరింపజేసి ఉన్నాడని వారు చెప్తూ ఉండగా ప్రభా, మేము కూడా అలాంటి గొప్ప ధన్యతను పొందుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, నీవు దయగలిగిన దేవుడు. అసలు ఎంత వెలగలిగినటువంటి ఆ వస్త్రములు మీరు మాకు ఇచ్చారంటే, ఆ ముందులో ముందు భాగంలో చూస్తున్నట్లయితే ప్రభా, శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారునిలాగా ఆభరణములతో అలంచు అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగా తండ్రి మీరు మాకు రక్షణ వస్త్రమును ఇస్తున్నారు. నీకు వందనములు ప్రభా. మేము ఏమాత్రం యోగ్యులం కాదు, ఏమాత్రం అర్హత లేని వారం అయినప్పటికీ తండ్రి నీ ఉచితమైన కృపచేతనే మీరు మాకు రక్షణ వస్త్రమును ధరింపజేసి ఉన్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. నాయన, మేము ఎప్పుడైతే నిన్ను విశ్వసిస్తామో, ఎప్పుడైతే నిన్ను అంగీకరిస్తామో అప్పుడే తండ్రి మీరు మాకు ఆ యొక్క గొప్ప అందమైనటువంటి ప్రభా వెలగలిగినటువంటి రక్షణ వస్త్రమును మీరు మాకు ధరింపజేస్తారు. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీతి అనేటువంటి పై బట్టను మీరు మాకు అనుగ్రహిస్తున్నారు ప్రభా. మమ్మలను అందరూ కూడా గుర్తించేలాగా మేము ఆ విధమైనటువంటి వస్త్రములను ధరించుకొని ఉన్నప్పుడు ప్రభా అందరూ నా మమ్ములను బట్టి నీవు ఘనత చెందుతావు కాబట్టి మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. మా ఆత్మ నీ యందు ఉల్లసిస్తూ ఉన్నది ప్రభా. నిన్ను బట్టి తండ్రి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. మా దేవా, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి దేవా. ఈ దినము మా పనులలో ఉద్యోగరీత్యా మేము వెళ్తుండగా మా ప్రయాణమంతట్లో కూడా మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి ప్రభా. మేము ఎల్లప్పుడూ కూడా నీ బిడ్డలుగా జీవించాలి, ఎల్లప్పుడూ నీతిమంతులుగా ఉండాలి. మా పనిలో ప్రతి పనిలో కూడా మేము చేసే ప్రతి చిన్న పనైనా, మేము మాట్లాడే ప్రతి చిన్న మాట అయినా తండ్రి నీతియుక్తంగా ఉండునట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి నీకు మహిమకరంగా మేము జీవించాలి దేవా. ప్రభా, మా మాటలు ఎల్లప్పుడూ ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే రీతిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ఉద్యోగ జీవితంలో ఈ దినం మాకు కావాల్సినటువంటి స్కిల్స్ ఏమేమి అవసరమో అవన్నీ కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మరి మా విద్యార్థులను పిల్లలందరినీ దీవించండి తండ్రి. వారందరూ ఎంతో చక్కగా ప్రభా మరి నీ యందు నమ్మిక ఉంచి నాయన వారు నీ పైన ఆధారపడి ప్రిపేర్ అవుతున్నారు దేవా. వారికి కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకొని మంచి మార్కులతో విజయం పొందడానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క కృప కుమ్మరించుము. ఎంత కష్టపడి వారు పనిచేస్తూ చదువుకుంటున్నారు దేవా, వారికి కావాల్సిన జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి ప్రభా. వారి పరీక్ష టైంలో సమయాన్ని వృధా చేయకుండా తగిన విధంగానైనా వారు మరి సమయాన్ని మెయింటైన్ చేసుకోగలిగేలాగా మీరే వారికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాకపోకలందు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ట్రాఫిక్ జామ్ అనేది కాకుండా సమయానికి వారు వెళ్ళి పరీక్షలు రాయడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏది మర్చిపోకుండా వారికి మంచి జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. వారు తీసుకువెళ్ళ వెళ్ళవలసిన అవసరమైన వస్తువులు, హాల్ టికెట్ అన్నీ కూడా నైనా జాగ్రత్తగా తీసుకువెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
దేవా దయామయుడా, ఈ దినం తండ్రి ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులకు తప్పకుండా విజయం అనుగ్రహించండి. వారికి కావాల్సిన మార్గములను, అనేక మార్గములను చూపించండి. అనేకమైనటువంటి అవకాశములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరు కూడా నిరుత్సాహానికి గురి కాకుండా, కృంగుదలకు గురి కాకుండా వారిని కాపాడమని వేడుకొంచున్నాము. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. ఇంతవరకు నాయన ప్రభా వారు నిరాశకు గురై ఉన్నట్లయితేనైనా ఆ నిరాశ నుంచి వారిని లేవనెత్తండి. నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. తగిన కాలమున మీరు చక్కటి వివాహ సంబంధం కుదిరిస్తారని నమ్మకంతో, విశ్వాసంతో వారు జీవించడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూసిన ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి ప్రభా. తండ్రి, మంచి ఆరోగ్యంను దయచేయండి. ప్రతి ఒక్కరికి నైనా కుటుంబంలో సమస్తమైనటువంటి దీవెనలు అనుగ్రహించండి. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రతి మా ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా నాయన వారు వారిలో వారే దానిని కంప్లీట్గా సాల్వ్ చేసుకోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి కుటుంబానికి మీరే కేంద్రమై ఉండి ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సంతోషము సమాధానమును నింపమని ప్రార్థిస్తున్నాము. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరే కదా మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో త్వరగా కోలుకొని వారందరూ కూడా కుటుంబాలకు ఇండ్లకు చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, కుటుంబానికి ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఆందోళన, ఎంత ఆవేదన ఉంటుంది ప్రభా. దయ ఉంచండి ప్రభా. వారికి అందరికీ కావాల్సినటువంటి ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి దినం సర్జరీలో గుండా వెళ్తున్న వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఎంతోమందినైనా కీమోథెరపీల గుండా గుండా మరి స మరి డయాలసిస్ల గుండా వెళ్తున్నారు తండ్రి. వారికి అందరికీ కూడా కావాల్సిన శక్తిని అనుగ్రహించండి. ఇక మీదట అలాంటి అవసరం రాకుండా ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతోమంది నైనా కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. వారికి త్వరగానైనా కిడ్నీ దొరుకున్నట్లుగా సహాయం చేయండి. డోనర్స్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి ప్రభా, ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి నాయన, ఎంతమంది ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో, ఎంత అనారోగ్యంతో ఉన్నారో నాయన, చిన్న చిన్నవే అనిపిస్తాయి కానీ అవన్నీ చాలా ఇబ్బంది పెట్టే రకాలైనటువంటి సమస్యలు అనేక మంది భరిస్తున్నారు, బాధపడుతూ ఉన్నారు ప్రభా. మరి అలాంటి వారిని అందరినీ కూడా మీరు దీవించమని ప్రభా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, స్పాండిలైటిస్, మైగ్రేన్ తలనొప్పులు తండ్రి, మరి ఇంకా బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యలు వాటన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. చెవులలో ఉన్న సమస్యలు, కళ్ళలో సమస్యలు, ముక్కులో ఉన్నటువంటి సమస్యలు, నోటిలో మరి ఆ చిగుళ్ళలో ఉన్నటువంటి ఆ బాధలు అన్నీ కూడా యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే నైనా అనేక రకాల క్యాన్సర్ల గుండా వెళ్తున్నారా ప్రభా, ప్రభా దయ ఉంచండి తండ్రి, దయ ఉంచి మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం. నోటి క్యాన్సర్ ప్రభా యేసునామములో స్వస్థత కలుగును గాక. థైరాయిడ్ సమస్యనంతా తీ తొలగించండి ప్రభా. హార్ట్లో ఉన్న Problems అన్నీ తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. మా తండ్రి లంగ్స్లో ఉన్నటువంటి Problems కానీ, లంగ్ క్యాన్సర్ను కానీ తీసివేయండి ప్రభా. స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబంలో మరి ఎంతమందినైనా అనేకమైన ఇలాంటి సమస్యలతో మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు తండ్రి, మరి ఇంకా మరి నరాల నొప్పులతో బాధపడుతున్నారు. వారందరికీ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కిడ్నీలో రాళ్ళు, మరి బ్యా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నటువంటి వాళ్ళైతే యేసునామములో వెంటనే అవి కరిగిపోవును గాక, పడిపోవును గాక. కిడ్నీ సమస్య రాకుండా యేసునామములోనైనా పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. మా తండ్రి లివర్ సిరోసిస్ నుంచి, లివర్ ఫ్యాటీ లివర్ నుంచి యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి, స్వస్థత దయచేయండి దేవా ప్రభా. స్వస్థపరిచే యెహోవా మీరే ప్రభా. మేము నమ్ముతున్నాం నాయన, మమ్మల్ని అందరినీ కూడా మీరు స్వస్థపరుస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల దయచేయండి. ఎంతోమంది ప్రభా గ్యాస్ట్రైటిస్తో ఎంతో బాధపడుతున్నారు ప్రభా. మరి ఆ ప ఆ సమస్యను తొలగించండి. మరి ఇంటెస్టైన్స్లో ఉండే ప్రాబ్లం అంతటిని కూడా తొలగించండి ప్రభా. ఇంకా ఇతర అనేకమైన సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల, స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగును గాక. దేవా మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు తండ్రి. ఎంతమంది ఒబేసిటీతో బాధపడుతున్నారో అది ఆ సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎన్నో భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు తండ్రి, అలర్జీలతో బాధపడుతున్నటువంటి వారు, ఆయాసంతో బాధపడుతున్నటువంటి వారు, వారందరికీ కూడా స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు అద్భుతాలు చేయ దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయ దేవుడు, సమస్తమును జరిగించే దేవుడు నాయన. మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరికి స్వస్థతను, ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి ప్రభా నాయన. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. మరి అక్కడ జరుగుతున్నటువంటి అనేక పరిణామాలను బట్టి నీ సన్నిధిలో మొరపెడుతున్నాం. అయినను మీరు సమస్తమును కంట్రోల్లో ఉంచుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ఎంత భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి దేవా. అనేక మంది నాయన క్రైస్తవులను టార్గెట్ చేస్తూ ప్రభా ఎంతోమందినైనా మరి హతసాక్షులు అవుతున్నారు. మా తండ్రి ప్రభా హింసించబడుతున్నారు. దయ ఉంచండి ప్రభా, మీరు చూస్తున్నారు నాయన, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మేము వారందరి కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించడానికి కృప దయచండి. మేము కూడా తండ్రి ఎప్పుడు ఎలాంటి సమస్యను మేము ఎదుర్కోవాల్సి వస్తుందో మాకు తెలియదు. మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి మా దేశ పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరికి కూడా నాయన మీరు కావలసినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి మనసును దయచేయమని, నమ్మకంగా విశ్వాసంగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం ప్రభా మరి అనేక మంది కుటుంబాలలో ప్రభా ఎంతమందినైనా మరి ప్రియులను కోల్పోయినారేమో, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారు. అలాంటి వారిని అందరినీ ప్రభా దయ ఉంచండి తండ్రి. ప్రభా వారిని చూసే దేవుడు మా తండ్రి, వారిని దయ ఉంచండి. వారి పట్లనైనా మీ కృప కుమ్మరించి ప్రభా ఆ కుటుంబంలోనైనా ఆదరణను దయచేయండి, ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎవరెవరైతేనైనా యాక్సిడెంట్లకు గురై భయంకరమైన ఇంజురీస్తో ఉన్నారేమో, ఫ్రాక్చర్లు అయినటువంటి వారు, దేవా వారిని అందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కంప్లీట్గా స్వస్థపడినట్లుగా లేవనెత్తబడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారికి అందరికీ కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. జరగవలసిన కార్యములన్నీ కూడా చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో శాంతి అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా సంతోషం అనుగ్రహించండి నైనా, సమాధానం అనుగ్రహించండి మా దేవా ప్రభా. మీరు అద్భుతకరుడు తండ్రి. మీ యొక్క క్రియలు నాయన మరి ఎంతో మరి ఉన్నతమైనవి తండ్రి. మరి ప్రభా వాటి యొక్క ఆ ఆలోచనలు మేము అంచనాలు వేయలేము తండ్రి. మీ యొక్క ఆలోచనలు మేము అంచనా వేయలేము. ఎప్పుడు ఎలా జరుగుతుందో, ఎలాంటి మరి పరిస్థితులు మేము ఎదుర్కొంటామో మాకు తెలియదు. కానీ మీ యొక్క చిత్తము తండ్రి మాకు తెలియదు. మా తండ్రి దేవా సమస్తము మీరు అనుమతిస్తేనే జరుగుతాయి. మేము ధైర్యంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నాయన ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి మాకు మీరే కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మా కుటుంబాలలో మా రక్త సంబంధికులను అందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళను, దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను, మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను మీరు ఓదార్చండి. వృద్ధులను, చిన్నారులను మీరు ఎక్కువగా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి నాయన మీ యొక్క ఆదరణ దయచేయమని ప్రభా, మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా ప్రభా, మరి మమ్మల్ని ఈ దినము ప్రయాణాలలో మా ప్రయాణాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. ఉద్యోగరీత్యా మేము ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ఎన్నో రకాలుగా తిరుగుతూ ఉంటాం తండ్రి. అయితే ప్రభా, మీ యొక్క కాపుదల లేకపోతే మేము బ్రతకలేము ఈ లోకంలో. మా తండ్రి ప్రభా, ప్రతి సమయంలో కూడా నాయన మీరు మాకు తోడుగా ఉంటున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు, జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.